ఉదయకాల సమయంలో మరొకసారి దేవాది దేవుణ్ణి ఆరాధించడానికి, తండ్రి అయిన దేవుని మహిమపరచడానికి ఆయన మనకిచ్చిన చక్కటి శ్రేష్టమైన సమయాన్ని బట్టి త్రియేక దేవునికి వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. మరి ఉదయకాలపు ప్రార్థనలు మరి దేవుని యొక్క మందిరములో రీతిగా చేరడానికి ఆసక్తి కలిగి ప్రభు యొక్క సన్నిధిని ఉదయకాల సమయంలో అనుభవిస్తున్న మీ అందరికీ ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క దివ్యమైన నామములో హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాం. దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాం. ఈ ఉదయకాలపు ఈ మాటలు జ్ఞాపకం చేసుకుంటూ దేవుడి నామాన్ని స్తుతిస్తూ ఈ దినాన్ని మరింతగా ఈ వాక్యాన్ని బట్టి మనము దేవుడిని బట్టి మనం ముందుకు సాగడానికి దేవుడిస్తున్న మహాకృపను బట్టి ఈ వాక్యాన్ని వింటూ దేవుని గణపరుస్తూ ముందుకు వెళ్దాం. యెషయా గ్రంథము నలభై ఎనిమిదో అధ్యాయము, యెషయా గ్రంథము నలభై ఎనిమిదో అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుకుందాం.
నీ విమోచకుడు
నీ విమోచకుడును
ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడునైన
ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడైన
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
నీకు ప్రయోజనము కలుగునట్లు
నీకు ప్రయోజనము కలుగునట్లు
నీ దేవుడనైన యెహోవానగు నేనే
నీ దేవుడైన యెహోవా నగు నేనే నీకు ఉపదేశము చేయుదును,
నీకు ఉపదేశము చేయుదును. నీవు నడవలసిన త్రోవను
నీవు నడవలసిన త్రోవలు నిన్ను నడిపించదును.
నిన్ను నడిపించుదును.
ఆయన అంటున్నాడు ఈ దినాన్ని, నీవు నడవలసిన త్రోవలు నిన్ను నడిపించదును. నువ్వు ఏ త్రోవలో నడవాలో ఆ త్రోవలో ఆయనే మనల్ని నడిపిస్తాను అని అంటున్నాడు. ఉదయం అయ్యేటప్పటికి అసలే ఫస్ట్ వీక్ కనుక ఇంకా టెన్షన్లు ఎక్కువ ఉంటాయి. పిల్లల స్కూల్ విషయాల్లోనూ, లేకపోతే ఆయా కట్టవలసిన ఈఎంఐ విషయాల్లో అట్లా ఆయా ఇబ్బందులు టెన్షన్లు మనకుంటూ ఉంటాయి. కానీ దేవుడు ఈ ఉదయకాల సమయంలో ఆయన అంటున్నారు, నీవు నడవలసిన త్రోవ నిన్ను నడిపించదను అనుకోవచ్చు. ఆయన నడిపిస్తేనే కానీ నేను వెళ్ళలేనా? నేను చాలా ప్రాంతాలు తిరిగాను, చాలా ఊర్లు తిరిగాను, ఒంటరిగా చాలా ప్రయాణాలు నేను చేశాను. ఇప్పుడు ఈ నడిపిస్తేనే నేను వెళ్ళాలా, లేకపోతే నేను ఆ మార్గంలో నేను నడవలేనా, వెళ్ళలేనా అనే ఈ ప్రశ్నలు కూడా మనకు వస్తూ ఉంటాయి. కానీ ఆయన అంటున్నాడు, నిన్ను కాపాడువాడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు. నీ దేవుడు నా దేవుడు నిన్ను నన్ను నడిపించే దేవుడుగా యెహోవా నిన్ను కాపాడువాడుగా ఉన్నారు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. చూడండి, కీర్తనకారుడు అంటాడు, మనందరికీ తెలిసిన వచనమే, నూట ఇరవై ఏడో సంకీర్తన మొదటి చరణంలో ఉంటుంది, యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కావలి కారువారు మేలుకొని ఉండుట వ్యర్థమే కదా.
యెహోవా కావలి కాయువారు.
యెహోవా పట్టణము కాపాడని ఎడల అంటే దేవుడు నిన్ను ఒకవేళ నడిపించకపోతే నువ్వు నడిచే ప్రయాణం అంతా కూడా ఆయనే మనల్ని నడిపించేవాడుగా ఉన్నారు. ఆయనే మనల్ని నడిపించాలి. ఆయన నడిపిస్తేనే అది మనకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, మేలుకరంగా ఉంటుంది అన్నది భక్తుడు అక్కడ జ్ఞాపకం చేస్తా ఉంటున్నారు. ఈ దినాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకి నేర్పించేది కూడా అదే. మన దేవుడు ఎల్లప్పుడూ మనల్ని కాపాడే దేవుడుగా ఉన్నారు. మన దేవుడు ఎప్పుడు కూడా మనల్ని కాపాడేవాడుగా ఉన్నారు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నారు. అందుకే భక్తుడు అంటాడు ఇరవై మూడవ సంకీర్తన రెండవ చరణంలో అంటారు, శాంతికరమైన జలముని ఎదుట నన్ను నడిపించుచున్నారు. ఎక్కడికి నడిపిస్తాడట దేవుడు?
శాంతికరమైన జలముల యొద్ద.
తలనొప్పొచ్చే ప్రాంతాల్లో కాదు, శాంతికరమైన జలముల యొద్దకు. మనందరికీ కావాల్సింది అది. అవి ఇంట్లో ఉంటున్నా అదే తలకాయ నొప్పండి, అదే బాధ, పనికి వెళ్ళినా అదే, బయటికి వెళ్ళినా అదే, ఎక్కడికి వెళ్ళినా కదా. ఎందుకు? నువ్వు ప్రయాణిస్తున్నావు కనుక. అది ఆయన నడిపిస్తే నేను ఎక్కడ నడిపిస్తాడట? శాంతికరమైన జలముల యొద్దకు ఆయన నిన్ను నడిపిస్తారు కదా. మనము వెళ్ళే మార్గాలు ఎటువైపు అన్నది ఒకసారి ఆలోచించాలి. మనం వెళ్ళే మార్గాల్లో ఎటువైపు ఎటువైపు మనం వెళ్తున్నాము కదా. దేవుడు మనలను అంటున్నారు శాంతికరమైన జలములకు కదా, శాంతికరమైన మార్గంలో నేను నిన్ను ఏం చేస్తాను, నడిపిస్తాను అని అంటున్నారు. నెమ్మది కలిగే మార్గానికి ఆయన మనల్ని నడిపిస్తాను అంటున్నారు. సమాధానము కలుగునటువంటి ఆ సమాధానం కలిగే ఆ మంచి మార్గంలో దేవుడు మనల్ని ఏం చేస్తాను, నడిపిస్తాను అని అంటున్న దేవుడు మనం చూస్తూ ఉంటున్నాం. శాంతికరమైన జలముల యొద్దకు నన్ను నడిపించుచున్నాడు. భక్తుడు యిర్మీయా అంటున్నారు. మరొక మాట మనము ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాము. నలభై రెండో అధ్యాయము నలభై రెండో అధ్యాయము మూడవ వచనాన్ని చూద్దాం.
మేము నడవలసిన మార్గములు, చేయవలసిన కార్యములు నీ దేవుడగు యెహోవా మాకు తెలియజేయును గాక.
మేము నడవలసిన మార్గములు, చేయవలసిన కార్యములు నీ దేవుడైన యెహోవా నాకు తెలియచేయునుగాక కదా. ఏం తెలియజేస్తాడట?
నడవలసిన మార్గం.
మేము నడవలసిన మార్గము అంటే నీవు నీ ఇంట్లో వాళ్ళందరూ, నీవు నీ కుటుంబము, లేక నీవు నీ సంఘము, మనమందరము నడవలసిన మార్గములను కదా, చేయవలసిన కార్యాలు ఏది పెడితే చేసేస్తే సరిపో. ఈరోజు ఏముంది పని అంటే ఏదోటి ఉంటుంది, ఇంట్లో ఉంటున్నాం కదా, ఏదోటి. ఎక్కువ మంది చెప్పేది అదే, ఖాళీ కదా, ఎందుకు ఖాళీగా ఉంటాం, ఖాళీ ఏం లేదు, ఏదో పని చేస్తూనే ఉంటుంది మనం. అడిగామనుకోండి, అందరూ వెళ్ళిపోయారు కదా, ఏం చేస్తుంది ఆవిడ, ఏం చేస్తారు ఆయన అన్నాం అనుకో, ఖాళీగా ఉండరు, ఏదో పని చేస్తూనే ఉంటారు. ఏ పని, ఎందుకు వచ్చిన పని అర్థం కాదు మనకు. హెబ్రీ స్త్రీలు చక్కగా చురుకైన వారట, రకరకాల పనులు చేసుకునేవారట, దేవుని స్తుతించేవారట.
పిల్లలకి నేర్పించేవారట. మరి మనం ఎట్లా ఉంటున్నామో ఒకసారి అర్థం చేసుకోండి కదా. ఆయన చెప్తున్న ఆ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు మార్గములు ఆయన తెలియజేస్తారు. చేయవలసిన కార్యములు మీ దేవుడగు యెహోవా మాకు తెలియజేయునుగాక. అడగాలి దేవుణ్ణి, ప్రభా ఈ దినాన్ని ఎట్లాగా ఏం చేయమంటాం, ఇదిగో ఈ టైం కల్లా నాకు ఈ పనులన్నీ అయిపోతుంది, లేదా ఇట్లా తర్వాత ఏం చేయమంటాం. ఆయన నిన్ను నడిపించేవాడుగా ఉన్నాడు, ఆయన నీకు తెలియజేసేవాడుగా ఉన్నారు. జాగ్రత్తగా దేవుని మాటను మనము జ్ఞాపకం చేసుకుందాం. చక్కగా పాడేస్తూ ఉంటాము, ప్రభా ఏంది రాత్రంతా ప్రయాసపడ్డాను, ఒక్క చేప కూడా దొరకలేదు, ఏం పాట అని అంటాము. అంతేగా నిజంగా అడుగుతామా దేవుణ్ణి? పాట వరకే పాడుకోవడానికి బాగుంది, దాంట్లో ఎంత అర్థం ఉంది అని అంటాం. కానీ నిజంగా ఉదయకాల సమయంలో దేవుణ్ణి అడగాలి, ప్రభా నన్ను నడిపించు నాయన, నువ్వు నడిపించే దేవుడిగా ఉన్నావు, నేను ఎట్లా వెళ్ళాలో అదే నువ్వు నడిపిస్తే నాకు ప్రయాసపడేంత భారం ఉండదు. ఎందుకంటే ఆయన మనతో పాటు ఉంటాడు కనుక. ఆయన మనతో పాటు ఆ వాడలో ఉన్నారనుకోండి, మనతో పాటు ఆయన ప్రయాణం చేస్తున్నారు అనుకోండి, ఆయనే మనల్ని కదా ఎటువైపు తిరగాలో, ఎటువైపు వెళ్ళాలో, ఎక్కడ ఆగాలో, ఏం చేయాలో అన్నీ మనకి నేర్పించే దేవుడిగా ఉన్నారు. ముప్పై ఒకటో సంకీర్తన మూడవ చరణములో మరొక మాట మనం చూస్తూ ఉంటాము. ముప్పై ఒకటో సంకీర్తన మూడవ చరణము, ఆ
నా కోట నా కోట నీవే, నీ పేరును బ- నీ నామమును బట్టి త్రోవ చూపి నన్ను నడిపి
ఈ నామమును బట్టి త్రోవ చూపి నన్ను నడిపించుము కదా. ఈ నామమును బట్టి త్రోవ చూపి నన్ను ఏం చేయనైనా నడిపించు ప్రభా.
నడిపించుము.
ఈ దినాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకి జ్ఞాపకం చేస్తుంది. అదే మనం అడగాలి దేవుణ్ణి, ప్రభా నన్ను నడిపించు, నువ్వు నడిపించే దేవుడిగా ఉన్నావు, నువ్వు నన్ను నడిపించు నాయనా, ఎట్లాగెళ్ళాలి, ఏం చేయాలి కదా. నలభై ఎనిమిదో సంకీర్తన పద్నాలుగవ చరణంలో ఇంకో మాట కూడా చూస్తూ ఉంటాం. పద్నాలుగు నలభై ఎనిమిది పద్నాలుగు.
దేవుడు సదాకాలము మాకు దేవుడు దేవుడై ఉన్నాడు.
ఆ
మరణము వరకు ఆయన
మరణం వరకు ఆయన మనలను నడిపించు.
నడిపించును.
ఎప్పటి వరకు? మనందరికి కావాల్సింది అదే, ఎప్పుడు చచ్చిపోతామా అని అనుకునే జీవితాలు.
మరణము వరకు,
కనుక ఆయన అంటున్నారు ఏంటి అని అంటే, నేను నిన్ను ఎప్పటి వరకు నడిపిస్తానో
మరణము వరకు నడిపిస్తాను.
మరణము
మరణం వరకు నడిపిస్తాడు. నువ్వు వదిలేద్దాం అనుకున్నావు, వదులున్నారు. ఆయన నిన్ను మరణము వరకు నడిపించే దేవుడిగా ఉన్నాడు. మధ్యలో విడిచిపెట్టేసే దేవుడు కాదు ఆయన. కొంత దూరం తీసుకెళ్ళి ఆ తర్వాత నుంచి నీ బ్రతుకు నువ్వు బ్రతుకు అనేటట్లు కాదు ఆయన. మరణము వరకు మనలను ఆయన నడిపించే దేవుడుగా ఉన్నారు. మరొక మాట ఎనభై సంకీర్తన మొదటి చరణము,
ఇశ్రాయేలునకు కాపరి, కాపరి
ఇశ్రాయేలు కాపాడి
ఉమ్, ఉమ్.
చెవియొక్కుము, మందవలె యోసేపు నడిపించువాడా, విరోధుల మీద
మందవలె యోసేపు నడిపించువాడా కదా. ఎలా నడిపిస్తారంట? మందవలే యోసేపుని నడిపించువాడా.
యోసేపును నడిపించినవాడా.
యోసేపు నడిపించాడో ఈ దినాన్ని దేవుడు నిన్ను నన్ను కూడా నడిపించాడు కదా. నడిపించమనే దేవుణ్ణి ఉదయకాల సమయంలో ఖచ్చితంగా మనము దేవుడిని అడగాలి. ఆ కాపరి ఆ మందని ఏం చేస్తాడు? పొద్దున అయిన తర్వాత బయటికి తీసుకెళ్తాడు. దానికి కావాల్సిన ఆహారం కొరకు దాన్ని బయటికి తీసుకెళ్ళి మళ్ళీ సాయంకాలం అయ్యాక మళ్ళీ ఇంటికి తీసుకొస్తాడు. ఎందుకు? కాపరి ఉన్నాడు కనుక. అది కాపరి లేకపోతే మంద ఏమవుతుంది?
చెదిరిపోతాయి, చెదిరిపోతాయి.
ఈ దినాలు మనకి కూడా ఆయన కాపరిగా ఉన్నాడు. మనం ఆయన మందలాగా ఉండి, అయ్యా యోసేపుని మందవలే ఆయన ఏం చేశాడంట? ఆయన నడిపించిన వాడు ఈ దినాన్ని నన్ను కూడా నడిపించు ప్రభా. ఇదిగో నేను బయటికి వెళ్తున్నాను, మళ్ళీ క్షేమంగా నా పనులన్నీ ముగించుకొని సాయంకాలం మళ్ళీ నాక ఇంటికి నేను చేరాలి. ఈ మధ్యలో అంతా నడిపించవలసింది నువ్వే. ఈ మార్గం అంతట్లో నువ్వు మమ్మల్ని నడిపించాలి. లేకపోతే ఎన్నో ప్రమాదాలు, ఇబ్బందులు, ఆటంకాలు కదా, ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితులు, అవయవాలు కోల్పోతున్న పరిస్థితులు, తెలిసి తెలియక అనేకమైన యాక్సిడెంట్స్ జరుగుతూ ఇబ్బంది పడుతున్న కుటుంబాలను మనం చూస్తూ ఉంటున్నాం. కానీ ఆయన గనుక మనలను మందను కాచినట్టుగా, నడిపించినట్టుగా, మనలను మన కుటుంబాన్ని ఆయన కాపరిగా ఉండి ఆయన శ్రద్ధ తీసుకొని మనల్ని నడిపిస్తే ఎలాగైతే బయటికి వెళ్తున్నామో అంతే ఆరోగ్యంగా, అంతే దీవెనకరంగా మళ్ళీ ఇంటికి చేరుతాము. దేవుడిని అడగాలి, అయ్యా యోసేపుని మందవలే నడిపించినట్టుగా నా కుటుంబాన్ని కూడా, నా సంఘాన్ని కూడా, మమ్మల్ని అందరినీ కూడా నువ్వేం చేయనైనా నడిపించు ప్రభా అని దేవుని ఖచ్చితంగా అడగవలసిన పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే దినములు చెడ్డవిగా ఉన్నాయి. మనం మంచిగా వెళ్తున్నప్పటికీ కూడా అవతల వాళ్ళు సరైన రీతిలో రాకపోతే, చూడకపోతే ప్రమాదము కదా జరిగే పరిస్థితులు ఉన్నాయి. కానీ నీ దేవుడు ఎవరట? కునుకడు నిద్రపోడు దేవుడు కదా.
నడిపించ నిద్రపోడు.
ఆయన ఎప్పుడు అజాగ్రత్తగా ఉన్నాడు, ఎప్పుడు జాగ్రత్తగా ఉంటాడు. మనమైనా కదా వెళ్తూ వెళ్తూ ఫోన్ మాట్లాడుతున్నాం, లేకపోతే అదేదో చూస్తాను ఇదేదో చూస్తే ఏదైనా ప్రమాదకరమైన పరిస్థితుల్లోకి మనము వెళ్ళొచ్చు ఏమో. కానీ ఈ దేవుడు ఎప్పుడూ కూడా నిన్ను ప్రమాదకరమైన పరిస్థితి గుండా తీసుకువెళ్ళడు. ఆయన అంత జాగ్రత్తగా నిన్ను నన్ను కూడా కాపాడే దేవుడుగా ఉన్నాడు. నూట ముప్పై తొమ్మిది తొమ్మిదవ చరణము,
నేను వేకువ కట్టుకొని సముద్ర దిగంతములో నివసించినను, అక్కడ నీ చెయ్యి నన్ను నడిపించు.
నేను వేకువ రెక్కలు కట్టుకొని సముద్ర దిగాంతరములో నివసించినను కదా, అక్కడ నీ చేయి నన్ను నడిపించును, నీ కుడి చేయి నన్ను
నడిపించు.
పట్టుకుని
పట్టుకొనును కదా. ఎంత దయగలిగిన దేవుడు కదా.
నువ్వు నీకు నువ్వుగా విసర్జించుకొని వెళ్ళిపోవాల దూరంగా, కానీ ఆయన మటుకు నిన్ను ఎప్పుడూ కూడా విడవని దేవుడుగా ఉన్నాడు. నీకు విసుకొచ్చి వెళ్ళిపోవాలి తప్ప ఆయన ఎప్పుడు నిన్ను నన్ను కూడా విడిచిపెట్టే దేవుడు కాదు. మన బిడ్డలు ఇక్కడి నుంచి చక్కగా బయటికి తీసుకెళ్తున్నామంటే చాలా చక్కగా ఉంటారు. ఏ షాపింగ్ మాల్కి వెళ్ళాకో కదా, దేంట్లోకి వెళ్ళిన తర్వాత నీ చేయి పట్టుకొని నడుస్తూ ఉంటారు కదా మంచి పిల్లలు.
పరిగెట్టకూడదు.
ఏం చేస్తారు? చెయ్యి వదిలేసుకో, మా ఇక్కడ కూడానా కదా, ఇక్కడ కూడా చేపట్టుకోవాలా, ఇక్కడ కూడా నడిపించాలా, మేము చూస్తాం కదా, మేము వెళ్తాం కదా అని వదిలేస్తారు. ఇప్పుడు మనం ఏం చేస్తాం? దా ఎగ్జిట్ గేట్ దగ్గర నించుంటాం, ఎప్పుడు వస్తాం రా అంటున్నాం. వాళ్ళు కూడా పరిగెడతాం, వాళ్ళు వద్దంటున్నా వాళ్ళు వెనకాల నడుస్తూ ఉంటాం. అంటే భూ సంబంధమైన ఒక తల్లిగా తండ్రిగా నీకే నీ బిడ్డల ఎడల అంత జాగ్రత్త ఉండి అంత జాగ్రత్తగా నడిపించుకోవాలి అని అంటే ప్రాణం పెట్టినోడు కదా, ఆయన రూపంలో చేసుకున్నవాడు, నీ గురించి మొత్తం అన్ని ముందుగానే ఆయన గ్రంథంలో రాసుకున్నవాడు, ఆయన చిత్తాన్ని నీ ఎడల నెరవేర్చాలని ఆశపడుతున్న దేవుడు నిన్ను నన్ను ఇంకెంత చక్కగా నడిపించుకుంటాడో అర్థం చేసుకో. అడగాల దేవుణ్ణి, ప్రభా నన్ను నడిపించు ప్రభా కదా. అక్కడ అంటున్నాడు, అక్కడ నీ చెయ్యి నన్ను నడిపించును.
పట్టుకొనెను.
ఎక్కడంట?
సముద్ర తీరములో.
సముద్రములో కిందకి వెళ్ళిపోయిన ఆ ప్రాంతంలో కూడా సహాయం చేసేవాడు ఎవరుంటాడు మనకి? ఎవరు ఉంటాడు? కానీ దేవుడు అంటున్నాడు, భక్తుడు అంటున్నాడు, అక్కడికి వెళ్ళిపోయినా అక్కడ నీ చెయ్యి నన్ను కాపాడుతుందయ్యా. అంటే ఈ దేవుడు ఎంతగా నిన్ను శ్రద్ధగా నడిపించుకునేవాడు అర్థం చేసుకోండి కదా. యోనాని చేప మింగేసినప్పటికీ, అంటే యోనా అక్కడ సముద్రంలో పడవేసినప్పుడు, ఆయన పడిపోయినప్పుడు ఆయనకి ఏ ప్రమాదము కలగకుండా చేపను పంపించి ఆయన ఏం చేసుకున్నాడు? కాపాడుకున్న దేవుడు. మాట వినలేదు కదా, వీడి సంగతి మనకెందుకులే అనుకున్నాడు ఆయన. అబ్బా, నువ్వెవరు పోలికలో ఉన్నాడు? నా పోలికలో ఉన్నాడు అని మాట వినకపోయినప్పటికీ కూడా ఏం చేసుకున్నాడు? సముద్రంలో పడేసినప్పుడు చేప ద్వారా ఆయన్ని రక్షించుకున్న దేవుడిగా చూస్తున్నాం. అక్కడ కూడా నడిపిస్తున్న దేవుడుగా, అక్కడ కూడా కదా భద్రపరుస్తున్న దేవుడిగా ఆయన్ని మనం అక్కడ జ్ఞాపకం చేసుకుంటున్నాం. మరొకసారి ఆ మూలవాక్యాన్ని చదువుకొని మనం ముందుకు వెళ్ళిపోదాం. నలభై రెండో అధ్యాయము యెషయా గ్రంథము నలభై ఎనిమిది పదిహేడవ వచనంలో అంటాడు, ఈ విమోచకుడును ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నీకు ప్రయోజనము కలుగునట్లు ఈ దేవుడైన యెహోవా అగు నేనే నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన త్రోవను నిన్ను నడిపించుదును కదా. నువ్వు నడవలసిన త్రోవను ఆయన నిన్ను ఏం చేస్తాడట? నడిపిస్తాడు. గనక ఉదయకాల సమయంలో మనస్ఫూర్తిగా దేవుణ్ణి అడుగుదాం, ప్రభా ఆయన నడిపించండి. ఆయన అంటున్న ఆ మాటలు మరొకసారి జ్ఞాపకం చేసుకోండి. నేను ఏం పని చేయాలి, ఎట్లా నడవాలి, ఈ దినం ఏంది అయ్యా నువ్వు నడిపించు.
నువ్వు నడిపిస్తే నన్ను శాంతికరమైన జలముల యొద్దకు నడిపిస్తావు, సమాధానకరమైన స్థలానికి నడిపిస్తావు, నెమ్మది కలిగిన ప్రాంతానికి నడిపిస్తావు, మేలు కలిగిన ప్రాంతానికి నువ్వు నన్ను నడిపిస్తావు. అట్టి జీవితము ఈ ఉదయకాల సమయంలో నాకు, నా కుటుంబానికి, నాకు, నా సంఘానికి, అయినా వారందరికీ దయచేసి ప్రభు అని అడుగుదాం. అట్టి కృప దేవుడి ఉదయకాల సమయంలో మన అందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. కలవచ్చుకుందాం, కలవచ్చుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుణ్ణి అడుగుదాం, ప్రభా సహాయము దయచేయండి నాయన.